Telangana రాష్ట్రంలో జరిగిన ఎన్నికల ఫలితాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. మరి ముఖ్యంగా అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ అప్పుడే ఆయా స్థానాల్లో, నియోజకవర్గాల్లో సర్వేలను బట్టి అభ్యర్థుల ఎంపికకు స్పీడ్ పెంచింది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు why Jaganmohan Reddy గారు మరి మరి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలపైన ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. రాయలసీమ జిల్లాల్లో అప్పుడే జాబితాను దాదాపుగా సిద్ధం చేసుకున్న తరుణంలో రేపు జరగబోయే ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పొత్తులోకి వెళ్తున్న క్రమంలో ఉభయ గోదావరి జిల్లాలు, మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లోనే పట్టు సాధించాలని వైఎస్ఆర్సీ వైఎస్ఆర్సీపీ పార్టీ అడుగులు వేస్తుంది. గత రెండు రోజులుగా చూస్తే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఆయా నియోజకవర్గాల్లో ఉన్న సర్వేల ఆధారంగా ఐప్యాక్ టీం కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేయించుకున్న వివిధ సర్వేలలో ఆయా నియోజకవర్గాల అభ్యర్థులు ఎవరు గెలుస్తారు, ఎవరిని పక్కన పెట్టాలి, గెలిచే అవకాశం ఉన్న అభ్యర్థుల్ని వేరొక నియోజకవర్గానికి మారిస్తే గెలుపు సునాయాసం అనుకుంటే వారిని పిలిచి వారితో చెప్పి ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని మారుస్తున్నాము, జాగ్రత్తగా పనిచేయండి అని చెప్పే సందర్భాలు కనిపిస్తున్నాయి. మరి తాజా రాజకీయ పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి అభ్యర్థుల ఎంపికకు శ్రీకారం చుట్టారు. మరి ఉభయ గోదావరి జిల్లాల్లో వైఎస్ఆర్సీపీకి ఒక్క సీటు రాదంటూ తెలుగుదేశం, జనసేన పార్టీ చెందిన ఆయా సామాజిక వర్గాల నాయకులు గత రెండు రోజులుగా ఘంటాపథంగా ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో అభ్యర్థుల ఎంపిక మీద ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి ఆయా నియోజకవర్గాలు ఎమ్మెల్యేలను స్వయంగా తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించుకుని వారితో ముఖాముఖి మాట్లాడి అభ్యర్థుల ఖరారు విషయంలో చాలా కీలకంగా, చాలా పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. మరి తాజా రాజకీయ పరిస్థితులు చూస్తే గోదావరి జిల్లాలే రేపు ఇరవై నాలుగు జరిగే ఎన్నికల కురుక్షేత్రంలో కీలకం కానున్నాయనడానికి మరి ఇప్పటి నుంచి జరుగుతున్న ఎంపికలు కానీ అభ్యర్థుల యొక్క వారి రాజకీయ భవిష్యత్తు పైన చర్చలు జరుగుతున్న తీరు స్పష్టమవుతుంది. మరి ఏదేమైనా గోదావరి జిల్లాలో విజయ అవకాశాలు ఎవరికి ఉంటాయి, ఏ పార్టీకి వరిస్తుంది అనేది మరి భవిష్యత్తులో తేలనుంది. మరి తెలుగుదేశం జనసేన పార్టీల కంటే వైసీపీ పార్టీ మరి అభ్యర్థుల ఎంపికకు శరవేగంగా శ్రీకారం చుట్టి అభ్యర్థులను గెలిచే దిశగా ఎక్కడైతే గెలుస్తారో అక్కడ గెలిపించాలనే లక్ష్యంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకుని పనిచేస్తున్నారు. మరి నిజంగా అభ్యర్థులు మారిస్తే గెలుస్తారా, ఆయా స్థానికంగా ఉన్న సమస్యలు, స్థానికంగా ఉన్న నాయకులు సానుకూలత ఉంటుందా అనేది మరి పార్టీలో పెద్ద దుమారమే లే రేపుతుంది. ఒక అడుగు ముందుకేస్తే వైఎస్ఆర్సీపీ ఒక కొత్త విధానానికి శ్రీకారం చుడితే మరి సామాజిక గ్రౌండ్ వారీగా చూస్తే ఒక జిల్లా నుండి వేరే జిల్లాకి ఎమ్మెల్యే అభ్యర్థిని తీసుకొచ్చి వేరే జిల్లాలో అభ్యర్థిగా నిలబడితే స్థానికంగా ఉన్న ప్రజలు కానీ స్థానికంగా ఉన్న కేడర్ అంతా కూడా వ్యతిరేకిస్తారు. కానీ మరి ముభావంగా పార్టీకి పనిచేస్తామని చెప్తారు కానీ గుమ్మరంగా ఉండి మరి అభ్యర్థి గెలుపుకి ఏమాత్రం సహకరిస్తారనేది పెద్ద చర్చాంశనీయంగా మారింది. మరి ఏం జరుగుతుందో త్వరలో చూద్దాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.